Hi viewers, దానం అనగానే మనందరి గుర్తుకు వచ్చేది కర్ణుడు. ఎంతగా అంటే అతను జీవితంలో ఏనాడు కూడా ఎవరికి కూడా అడిగితే నేను ఇవ్వలేను, నా దగ్గర లేదన్నవాడు రానివ్వలే. తన కవచకుండలాలతో సహా ఈవెన్ తన ప్రాణం పోతున్న మూమెంట్లో కూడా కృష్ణుడు వేరే రూపంలో వచ్చి అడిగితే కూడా అప్పుడు కూడా దానం ఇచ్చే సందర్భం ఉంది. I think అప్పుడు పన్నో సమ్మేదో ఇస్తాడు. ఇప్పుడు విషయం ఏంటి, కర్ణుడిని ఎందుకు గుర్తు చేశాను? ఆ కర్ణుడు ఎలాగైతే దానాలు చేశాడో, అడిగిన వారికి అడిగినట్టుగా అన్ని ఇచ్చుకుంటా పోయినాడో, మళ్ళీ తనకంటూ కొంత ఉంచుకున్నాడో, తనకంటూ ఉంచుకోవటం అంటే తను కూడా బతకాలి కదా అన్నట్టు అంతే. సో తను సంపాదించాడు, ఎవరైనా అడిగారు అంటే ఇచ్చి ఇస్తూ పోయినాడు. రాజు అలాగే ఉండాలి. ఇదిగో మన తెలుగు సినీ ఇండస్ట్రీలో అటువంటి మనిషి ఒకళ్ళు ఉన్నారు. అభినవ కర్ణుడు అనుకోవచ్చు, కలియుగ కర్ణుడు అనుకోవచ్చు. ఎవరు? Prabhas. ఏం మనిషి అండి అసలు ఆయన. అతను మంచితనం చూసి సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి అది నార్త్ అయినా సౌత్ అయినా అంతా కూడా ఫిదా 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 ఫిదా. అంత మంచితనం, పెద్దలంటే గౌరవం, వినమ్రత. అతని నుంచి ఎవరన్నా సొల్లు వాగినా చెత్త వాగినా వదిలే డార్లింగ్ తెలుసుకుంటారు వాళ్ళని వదిలేయటం. ఇదిగో మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్లో వరదలు వచ్చి ఇబ్బంది అవుతున్న సందర్భంలో కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. కరోనా అప్పుడు ప్రధానమంత్రికి సంబంధించి పీఎం కేర్ అప్పుడు ఇచ్చున్నాడు. సందర్భం వచ్చిన ప్రతిసారి అక్కడ మన అవసరం ఉంది అని అతనికి అనిపిస్తే ఇచ్చేసేవాడు. ఎవరన్నా అడిగితే అలా ఇచ్చేసేవాడు. ఇదిగో ఇప్పుడు అలాగే ఇచ్చాడు. ముప్పై ఐదు లక్షల రూపాయలు. ఎవరికి? డైరెక్టర్స్ డే అని ఎల్బీ స్టేడియంలో చేద్దాం డిసైడ్ ఉన్నారు. రేపు మే నాలుగవ తారీఖున దాసరి నారాయణ యొక్క జన్మదిన సందర్భంగా, జయంతి సందర్భంగా, మరణించున్నారు కాబట్టి జయంతి సందర్భంగా వేడుకలు జరుపుతున్నారు ఈ డైరెక్టర్స్ అంతా యూనియన్ వాళ్ళు కలిపి. సో ఆ సెలబ్రేషన్స్ చేయాలి అని అలా అనుకున్న మూమెంట్లో ఆ విషయం తెలిసింది Prabhas అంతే. దాసరి నారాయణరావు లాంటి లెజెండ్ జన జయంతిని పురస్కరించుకొని డైరెక్టర్స్ అంతా ఏకమై ఒక డైరెక్టర్స్ డే అని చెప్పి సెలబ్రేషన్ జరుపుతున్నారు కదా, డబ్బులు అవసరమైతే కదా, సెలబ్రేషన్స్ గ్రాండ్గా చేయండి మీరు అని చెప్పేసి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇచ్చాడండి.
ఎంత మంచి మనసో చెప్పండి. ఇటువంటి అసలు ఇండస్ట్రీలోనే కాదు, మామూలుగా అసలు జనం ఎక్కడైనా ఉంటారు. మళ్ళీ తను అపాత్రదానం చేయట్లా, ఇది ఒకటి మరలా మీరు గమనించాలి. అడిగినట్టు అడిగినట్టు ఇచ్చుకుంటా పోతే మన దగ్గర ఏం మిగలదు, ఓకేనా? దానం చేసేటప్పుడు అవతల అర్హులు ఉన్నారా లేదంటే మన ఆ చేసిన దానం అక్కడ ఉపయోగపడుతుంది, ఇది కూడా చూసుకోవాలి. అలా చూసుకొని చాలా జాగ్రత్తగానే. కర్ణుడు కూడా ఆల్మోస్ట్ అలాగే ఉండేవాడు. ఇప్పుడంటే ప్రతివాడు అవసరం ఉన్నా లేకుండా వచ్చి అడుగుతున్నారు, కానీ ఆ కాలంలో అవసరం ఉంటేనే అడిగేవాళ్ళు. సో అందుకే ఒకళ్ళు అడిగారంటే వాళ్ళకి అవసరం ఉంటే అడిగారని చెప్పేసి అప్పుడు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, వీడు కావాలని అడుగుతున్నాడా లేదా నిజంగా అవసరం ఉందా అని చెక్ చేసుకోవాలి ఇప్పుడు. సో ఆ వేలో Prabhas టీమ్ చెక్ చేసుకున్నట్టుగా ఉన్నారు. సో మొత్తానికి ఇచ్చున్నారు. నాకైతే దాసరి నారాయణ గారి జయంతి సందర్భంగా డైరెక్టర్స్ డే అని చెప్పేసి ఎల్బీ స్టేడియంలో పెద్ద ఉత్సవం చేస్తూ ఉంటే దానికి Prabhas డబ్బులు ఇవ్వడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. మీరు అనొచ్చు, ఆ ఊరు దా దత్తత తీసుకోవాలి, ఈ ఊరు దత్తత తీసుకోవాలి, ఆ పిల్లకాయ ఈ పిల్లకాయ. అయ్యా కనపడకుండా Prabhas ఇటువంటి సోషల్ యాక్టివిటీస్ ఎన్నో చేస్తూ ఉన్నాడు. కొన్ని బయటికి రావు అంతే. కొంతమంది పబ్లిసిటీ చేసుకుంటారు, కొంతమంది పబ్లిసిటీ చేసుకుంటారు, అంతకుమించి వేరేది ఏమీ లేదు. మీరు కూడా ఉన్నంతలో చక్కగా మన అనుకున్న మనుషులకి అవసరమైతే సాయం చేయండి. సీరియస్లీ మీరు చేసిన సాయానికి వందింతలు ఆ దేవుడు మీకు మరలా ఇస్తాడు.